ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, చేతి సంచులను వినియోగించుకుంటే మంచిదని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి, ఎమ్మెల్యే వేగేసిన నరేంద్రవర్మ అన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర పేరుతో బాపట్ల జిల్లా collector Venkatamurali dumping yard rally నిర్వహించారు. అనంతరం ప్లాస్టిక్ వాడి మన పరిసర ప్రాంతాల్లో పడేయడం వలన మనుషులకు, జంతువులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని వారు అన్నారు.
మనం ఇళ్లలో ఇష్టం వచ్చినట్టుగా చెత్తని పడేస్తా ఉన్నాం. ఆ పడేసేటప్పుడు వంటగదిలో నుంచి వచ్చేటువంటి ఏదైతే చెత్త ఉందో దాన్ని మనం ఎరువుగా మార్చుకోవచ్చు. దాన్ని ఇక్కడ దాకా డంపింగ్ యార్డ్ దాకా తీసుకురావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ఒక్కసారి మాత్రమే వాడి పడేసేటటువంటి ప్లాస్టిక్, ఉదాహరణకు మన క్యారీ బ్యాగ్లు, ప్లాస్టిక్తో కోటెడ్ అయినటువంటి ఇస్తరాకులు, నీళ్లు తాగి పడేసే గ్లాసులు, అదేవిధంగా వాటర్ బాటిల్స్, ఇలాంటివన్నీ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటారు. అలాంటివన్నీ కూడా మనం ఇంట్లోకి తెచ్చుకొని మనం ఇంట్లో వాటిని ఒక డబ్బాలో పడేసి మున్సిపల్ ఎంప్లాయీస్ కానీ ఈ చెత్త కలెక్షన్ కోసం వచ్చినప్పుడు వాళ్ళకి అవి ఇచ్చేస్తూ ఉన్నాం. అవి ఇంక వెళ్ళిపోయినాయిలే మన ఇంట్లో నుంచి, ఇంకేముంది, మనకేం సమస్య లేదు. మరి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినవి ఎక్కడున్నాయో పిల్లలందరికీ చూపిద్దామని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాను. ఆ చెత్త చెదారం మనము పోగేసింది, మన చేతులు దులుపుకొని ఇంకా అయిపోయింది అనుకున్నది ఇదిగో ఇక్కడ ఉంది. మరి ఇక్కడ భూమి ఖరీదు పిల్లలు మీకు తెలియకపోవచ్చు, నేను చెప్తాను. భూమి ఖరీదు ఇక్కడ 20 కోట్ల రూపాయలు వాల్యూ చేసే భూములు ఇవి. సిటీకి, టౌన్ కి దగ్గరగా ఉన్నటువంటి భూమి. మరి ఇలాంటి వందల ఎకరాల భూమిని మనం కోల్పోయాం. ఈ పక్కనే మనం ఇవి ఒకప్పుడు తాగే నీళ్లు. మరి ఈ నీళ్లలో కూడా మనం చెత్త వేసుకొని రేపటి పౌరులైన మీ అందరికీ తెలియాలంటే మనం ఇళ్లలో ఇష్టం వచ్చినట్టుగా చెత్తని పడేస్తా ఉన్నాం. ఆ పడేసేటప్పుడు
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నో ప్లాస్టిక్ బ్రో అంటూ ప్లాస్టిక్ వాడొద్దు, అది శరీరానికి అలాగే మొక్కలకి అలాగే వివిధ రకమైన జంతువులు, చేపలకి అన్నిటికి కూడా రాబోయే రోజుల్లో క్యాన్సర్ ముప్పు అన్నిటికి కూడా నష్టం కలిగించేది అంటూ ఈ చెత్త యార్డు దగ్గర ఒక కార్యక్రమం పెట్టుకుని ఎలా సెగ్రిగేషన్ చేస్తున్నారు. గాజు ముక్కలు వేరు, ప్లాస్టిక్ కాగితాలు వేరు, మన్ను వేరు, జిందాల వాళ్ళకి పంపించటం. దీన్ని మనం నగర కమిషనర్ గారు రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ వర్క్ బాగా చేస్తూ ఉన్నారు. దాన్ని పరిశీలించడానికి ఒక విజిట్ చేయటానికి రావటం, దీని గురించి అన్ని విషయాలు కనుక్కోవటం, రాబోయే అక్టోబర్ నవంబర్ అని చెబుతూ ఉన్నారు. ఆ ఇయర్ సైడు మళ్ళీ 2026 వచ్చేదానికి ఈ యార్డులో ఏమీ లేకుండా ఎప్పుడు వచ్చింది అప్పుడు పంపిస్తూ మనం ఒక సమగ్రంగా ఆలోచనతో ముందు.